అందరికీ నమస్కారం. నా పేరు ఆడెపు వరలక్ష్మి. నేను తెలంగాణ రాష్ట్ర mini Anganwadi teacher association founder and ప్రెసిడెంట్గా ఉన్నాను. మినీ అంగన్వాడీ టీచర్స్ అంటే ఎవరికీ తెలియదు. అంగన్వాడీ టీచర్స్ తెలుసు, హెల్పర్స్ తెలుసు, కానీ మినీ అంగన్వాడీ టీచర్స్ ఎవరని చెప్పేసి ప్రతి ఒక్కరిలో కూడా మరి క్వశ్చన్ అనేది ఉంది. కానీ మినీ అంగన్వాడీ టీచర్స్ అనేవాళ్ళు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టినటువంటి స్కీమ్ వర్కర్లలోని భాగంగానే మరి మినీ అంగన్వాడీ టీచర్లను కూడా పనిచేస్తూ ఉన్నాం. కానీ పేరుకు మాత్రమే మినీ అంగన్వాడీ టీచర్లను పెట్టి మరి తెరచాటున పెట్టినైతే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మినీ అంగన్వాడీ టీచర్లని గతంలో 2007లో మరి మారుమూల ప్రాంతాలు, తండాలు, గ్రామాలు, గూడాలలో మినీ అంగన్వాడీ కేంద్రాలను నియమించడం జరిగింది. మరి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో న్యూట్రిషన్ ఫుడ్ అందించడం కోసం కేవలం ఒక గంట సేపు మరి స్కూల్ తీసి న్యూట్రిషన్ ఫుడ్ అందించడం కోసం నియమించిన మినీ అంగన్వాడీలను కాలక్రమేణా మరి మెయిన్ అంగన్వాడీ కేంద్రాలలో 9 నుంచి 4 గంటల వరకు మరి ఏ విధంగా మెయిన్ అంగన్వాడీ కేంద్రాలు నడుస్తూ ఉన్నాయో అదేవిధంగా మరి మినీ అంగన్వాడీ కేంద్రాలను కూడా నడిపించడం జరిగింది. అదేవిధంగా ఒక టీచర్గా, ఒక ఆయాగా ఒక మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో ఒక టీచర్, ఒక హెల్పర్ ఉంటారు. కానీ మినీ అంగన్వాడీ కేంద్రాలలో ఒక టీచర్ విధులు, మరొక హెల్పర్ విధులు, రెండు విధులు కూడా మినీ అంగన్వాడీ టీచర్ నిర్వర్తిస్తూ ఉంది. మరి రెండు విధులు నిర్వర్తించుకుంటూ కూడా మరి ఇచ్చేటటువంటి ఆరోగ్య లక్ష్మి కార్యక్రమం ద్వారా వంట చేసి పెట్టడం ఒక గర్భిణికి, బాలింతలకు, మరియు వచ్చేటటువంటి ప్రీ స్కూల్ పిల్లలకు కూడా మరి వంట చేసి పెట్టే కార్యక్రమం కానీ, ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కానీ, మరి ప్రతి ఒక్కటి ఆన్లైన్ వర్క్స్ కానీ, NHD programmes కానీ, పల్స్ పోలియోస్ కానీ, BLO duties కానీ, ప్రతి ఒక్కటి కూడా మెయిన్ అంగన్వాడీ కేంద్రాల మాదిరిగానే మినీ అంగన్వాడీ కేంద్రాలు రన్ అవుతా ఉన్నాయి. కానీ మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో ఇద్దరు చేస్తూ ఉన్నారు, మినీ అంగన్వాడీ కేంద్రాలు ఇద్దరు వరకు కూడా ఒక్కరే చేస్తూ ఉన్నారు. ఆ అందరి ఇద్దరు చేసే వరకు చేస్తా ఉన్నా కేవలము ఒక హెల్పర్కి ఇచ్చేటటువంటి వేతనము 7,800 రూపాయలతోనే మినీ అంగన్వాడీ టీచర్లు ఇన్ని రోజులు కూడా మరి ఎన్నో కష్టాలు అనుభవించుకుంటూ మరి ప్రతి ఒక్క బాధ్యతలు అప్పచెప్పిన ప్రతి ప్రభుత్వం ఏ బాధ్యతలు అప్పచెప్పినా తూచా తప్పకుండా చేస్తూ నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. ఏ రోజుకైనా మమ్మల్ని గుర్తిస్తారు, మాకు మంచి రోజులు వస్తాయని చెప్పేసి మేము ఎంతో ఆశాభావంతో ఇన్ని రోజులు కూడా పనిచేయడం జరిగింది. కానీ గత 10 సంవత్సరాల క్రితము మరి ఎందుకు మేము యూనియన్ ఏర్పాటు చేసుకున్నాము అంటే మరి అన్ని యూనియన్లో మినీ అంగన్వాడీ టీచర్స్ ఉన్నాం, కానీ మా సమస్య అనేది మరి ప్రభుత్వాలకు తెలియట్లేదు, అధికారులకు తెలియట్లేదు, పేరుకు మాత్రమే ఉన్నాం కానీ మా సమస్య పైదాకా వెళ్ళడం లేదు అని చెప్పేసి మరి గత ప్రభుత్వంలో సీఎం గారు ముఖాముఖి కార్యక్రమం పెట్టిన సందర్భంలో మరి అంగన్వాడీల గురించి సమస్యల మీద లైవ్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో అన్ని యూనియన్లను మేము నమ్ముకున్నాం, మా సమస్య మీద చెప్తున్నాము అంటే నమ్మాము. కానీ ఆ సందర్భంలో మరి మాకు తెలిసింది ఏంటంటే మా సమస్య ప్రభుత్వం దాకా వెళ్ళడం లేదనేది అప్పుడు క్లారిటీ వచ్చింది మాకు. వచ్చిన సందర్భంలో మాకు మరి ఎందుకు మా గురించి అడగటం లేదని చెప్పేసి అడిగిన క్రమంలో యూనియన్స్ అయి అవమానకరంగా మాట్లాడిన పద్ధతి అనేది మేము జీర్ణించుకోలేకపోయాం. ఆ అవమానంలో నుంచే పుట్టిన యూనియనే తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్స్ యూనియన్ అండి. ఎందుకంటే మా సమస్యలు మేమే చెప్పుకోవాలనే ఒక ఉద్దేశంతో మేము అప్పుడు యూనియన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మా సమస్యలను సామరస్యంగానే విన్నవించుకుంటూ వెళ్లడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా ఎన్నో సందర్భాల్లో వందల వినతి పత్రాలు మరి ప్రభుత్వానికి అందజేశాం. మరి ఆ ప్రభుత్వము సానుకూలంగా స్పందిస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటే ఒప్పుకుంటే మినీ అంగన్వాడీలు మెయిన్ కావు, మరి కేంద్రం కూడా ఒప్పుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఆ క్రమంలో మరి మేనకా గతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి, మహిళా శిశు సంక్షేమ శాఖ కేంద్ర మంత్రి మేనకా గాంధీ గారిని, అదేవిధంగా మరలా వచ్చినటువంటి మరి స్మృతి ఇరానీ మేడం గారిని కూడా కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లో కూడా చర్చకు తీసుకురావడం జరిగింది 2 సార్లు. అదేవిధంగా కేంద్రంలో, రాష్ట్రంలో, అసెంబ్లీలో కానీ అక్కడ పార్లమెంట్లో కానీ చర్చకు తీసుకొచ్చాం. ఎన్నో కష్టాలు పడ్డామండి. మారుమూల ప్రాంతాల్లో నుంచి వచ్చినటువంటి నిరుపేద పేద కుటుంబాలకు సంబంధించిన మహిళలమే మేమంతా. ఇక్కడ ఎవ్వరు కూడా నాయకులు లేరు, అందరం కూడా ఒక మినీ అంగన్వాడీ టీచర్గా పనిచేసేటటువంటి వ్యక్తులమే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో లీడర్గా వచ్చి మరి ఒక అంగన్వాడీ కేంద్రాల మీద టీచర్ల మీద నాయకులుగా ఉన్న వాళ్ళు కాదు, అందరం కూడా మినీ అంగన్వాడీ టీచర్లుగా పనిచేసే వాళ్ళం. మా బాధను మేము వ్యక్తం చేయడం కోసం 10 సంవత్సరాలు కష్టపడితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పుకొని మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేశారు. ఒక్కొక్క సమస్యను మేము సాధించుకుంటూ వచ్చాం. అన్ని పనులు చేసినా కూడా ఒక మినీ అంగన్వాడీ టీచర్కి ఒక్కరోజు సెలవు లేదు. ఈ ఒక్కరోజు సెలవు లేని కారణంగా నిజంగా చెప్తా ఉన్నామండి, మన జనగాం జిల్లాలో ఒక అంగన్వాడీ టీచర్ ఒక ఒక్కరోజు సెలవు లేని కారణంగా వాళ్ళ బాబుకి తీసుకొచ్చి ఇదే హైదరాబాద్ హాస్పిటల్లో ఉంచితే హెల్త్ బాగోలేక సెక్టార్ మీటింగ్ అని చెప్పేసి రిపోర్ట్స్ అర్జెంట్ అని తీసుకొని రమ్మని చెప్తే ఆ సమయంలో తను బాబుని తీసుకొని వెళ్ళి మార్నింగే నేను తీసుకొని వస్తాను హాస్పిటల్కి అని చెప్పేసి ఇంటికి వెళ్ళిన క్రమంలో ఆ రిపోర్ట్స్ చేసుకునే సరికల్లా నైట్ అయింది. ఎర్లీ మళ్ళీ మార్నింగ్ తీసుకొని వెళ్దామనే సరికల్లా నైటే వాళ్ళ బాబు మరణించడం జరిగింది. చాలా హృదయ విదారక గాథలు మాలో ఉన్నాయండి. ఎన్నో కష్టాలు అనుభవించాం. ఈ విధంగానే మేము ఆ యూనియన్ ఏర్పాటు చేసుకున్న ప్రతి ఒక్కటి ఒక బలమైన కారణం. కనీసం నేనే స్వయంగా చెప్తున్నానండి, నాకు నా భర్తకి హార్ట్ ఆపరేషన్ అయితే కనీసం ఒక 2 రోజులు సెలవులు లేక మరి ఎవరు చేస్తారండి మాకు? కనీసం ఆ 2 రోజుల సెలవులు కూడా ఇవ్వలేని పక్షంలో అసలు మేమేంటి 2 విధాలుగా పనిచేసినా ఒక చిన్న జీతంతో పనిచేస్తా ఉన్నాం. మరి మేమంటూ ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుంటేనే మనం మా సమస్యల మీద పైదాకా తీసుకెళ్తామని ఒక బాధలోంచి, ఒక అవమానాల నుంచి, మరి ఒక అణచివేత నుంచి బయటకు వచ్చి ఈరోజు యూనియన్ పెట్టుకున్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి. గత ప్రభుత్వంలో జీవో కూడా జారీ చేశారండి. మినీ అంగన్వాడీ టీచర్లు 3989 మినీ అంగన్వాడీ కేంద్రాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఎలాంటి షరతులు లేకుండా మరి అప్పుడున్నటువంటి మరి కమిషనర్ గారు దివ్యా దేవరాజన్ మేడం గారు చాలా వరకు కూడా మాకు సహకారం అందించారు. ఈ సందర్భంలో తనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మాకు సహకారం అందించింది, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి అప్పుడు మాకు వచ్చినటువంటి ఆ సందర్భంలో జీవో కూడా జారీ చేశారు. ఆ జీవో ఇచ్చిన క్రమంలో ఇచ్చిన తర్వాత శాలరీ ఇంప్లిమెంటేషన్ సమయంలో ఎలక్షన్ కోడ్ పడిందండి. ఆ ఎలక్షన్ కోడ్ అనంతరము మరి మళ్ళీ వచ్చిన ప్రభుత్వాన్ని కూడా మేము ఎక్కడా ఎవరు కూడా మేము వ్యతిరేకులం కాదండి. ఒకటికి 100 సార్లు చెప్తామన్నాం, ఎవరికి మేము వ్యతిరేకులం కాదు. వచ్చిన ప్రభుత్వానికి కూడా మేము వందల వినతి పత్రాలు ఇచ్చాం. మాకు ఆల్రెడీ జీవో ఇచ్చారు, మరి ఎలక్షన్ మూమెంట్ కారణంగా మరి మాకు ఇంప్లిమెంటేషన్ కాలేదు, మా సమస్యలు ఇవి అని చెప్పేసి వందల వినతి పత్రాలు ఇచ్చాం. మొట్టమొదట మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సీతక్క గారికి మేము మా వినతి పత్రాన్ని అందజేశాం. మరి కష్టాల విలువ తెలిసిన వ్యక్తి, ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక మహిళా నాయకురాలు మరి సీతక్క గారు మాకు న్యాయం చేస్తారని చెప్పేసి గట్టి నమ్మకంతో మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన క్రమంలో మరి మినీ అంగన్వాడీలందరినీ మెయిన్ అంగన్వాడీగా మారుస్తూ తొలి సంతకమే నేను మరి ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నానో అదే రోజు తొలి సంతకంగా మీ ఫైల్ మీద పెడతామంటే చాలా సంతోషించామండి. ఎందుకంటే ఎట్టకేలకి కొంత లేట్ అయినా సరే మా బాధలను అర్థం చేసుకున్నారు, మాకు న్యాయం జరుగుతుందని ఎంతో సంతోషించాం. కానీ మరి పెట్టిన సంతకము మరి 2023 డిసెంబర్ 14వ తేదీన మరి తొలి సంతకంగా పెట్టారు. ఆ రోజు ఉన్నటువంటి మా డిమాండ్స్ ఏంటంటే మినీ అంగన్వాడీ 3989 మినీ అంగన్వాడీ కేంద్రాలను ఎలాంటి షరతులు లేకుండా అప్గ్రేడ్ చేస్తూ ఉన్నటువంటి 3989 కేంద్రాలకు హెల్పర్స్ కూడా నియమిస్తామని చెప్పేసి ఆ జీవోలో ఉంది. ఆ ఇచ్చినటువంటి జీవో కూడా జనవరి 1, 2024 నుంచి అప్గ్రేడ్ చేస్తూ ఆర్డర్ కాపీసు ప్రతి జిల్లాలో ప్రతి సెంటర్లో 3989 మినీ అంగన్వాడీ టీచర్లకు అందజేశారు. చాలా సంతోషించాం. ప్రతి జిల్లా నుండి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం ప్రభుత్వానికి. కానీ జనవరి ఫిబ్రవరి నెల వేతనాలు పెరిగిన వేతనం 13,650 రూపాయలు పడింది. తర్వాత మరి మార్చి వచ్చేసరికల్లా మళ్ళీ పాత జీతం 7,800 రూపాయలు మాత్రమే మా ఖాతాలో జమ అయింది. ఆ తరుణంలో ఒకేసారి అయోమయంలో గురయ్యాం. అసలు ఎంత అంటే మేము ఎంతో సంబరాలు చేసుకున్నాం. కానీ ఆలోపే ఆ ఆశలు అడియాశలు అయ్యే విధంగా మరి పాత శాలరీ 7,800 రూపాయలు పడడం పట్ల చాలా మరి భయాందోళనకైతే గురయ్యాం. ఎమ్మట వెళ్ళి మంత్రి గారిని కలిసాం, అధికారులను కలిసాం. మాకు ఎందుకు తక్కువ పడిందని చెప్పేసి వినతి పత్రాల రూపంలో మేము అడగడం జరిగింది. అడిగిన క్రమంలో టెక్నికల్ ఇష్యూ వలన మీకు కొంచెం ఆన్లైన్ కాలేదు, తప్పకుండా మరి నెక్స్ట్ మంత్ వరకల్లా మీకు జమ చేస్తాం, పెండింగ్ జీతం కూడా జమ చేస్తాం అని చెప్పేసి మంత్రి గారు తెలపడం జరిగింది, అధికారులు కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా వెళ్ళిన ప్రతిసారి ప్రతి నెల ఈ నెల వేస్తాము, ఈ నెల వేస్తాము అని 2024 జనవరి నెలలో మరి అప్గ్రేడ్ అయితే కేవలం 3 నెలలు మాత్రమే పెరిగిన వేతనాన్ని అమలు చేశారు. కానీ కంటిన్యూస్గా పాత వేతనం 7,800 రూపాయలు మాత్రమే పడతా ఉందండి. ఆ 7,800 రూపాయలు పడితే ప్రతి నెల వేస్తాము అంటే మేము మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ధర్నాలు చేయలేదు. సామరస్యంగా వినతి పత్రాల రూపంలోనే మా సమస్యలను కేంద్రానికి తెలిపాం, రాష్ట్రానికి తెలిపాం, మా సమస్యలు పరిష్కరించుకున్నాం. ఇదే విధంగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వంలో కూడా మేము ఆ విధంగానే వెళ్ళాం. ప్రభుత్వం రిప్రజెంటేషన్ ద్వారానే, వినతి పత్రాల ద్వారానే మా సమస్యల్ని వివరించుకున్నాం. కానీ 12 నెలలు మరి వేచి చూసిన తర్వాత పెండింగ్ వేతనాలతో పాటు పెరిగిన వేతనాన్ని అమలు చేస్తామని చెప్పిన మంత్రి గారు మరి మొన్న ఏప్రిల్ నెల వచ్చేసరికి ఏప్రిల్ నెల నుండి మినీ అంగన్వాడీలన్నీ మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తున్నట్టుగా కొత్తగా సర్క్యులర్ ఇచ్చారండి. ఇచ్చి ఏప్రిల్ నెల వేతనాన్ని మరి 2 రోజులు 3 రోజుల క్రితము మరి కొన్ని జిల్లాల్లో పెరిగిన వేతనాన్ని వేశారు. ఇంకా కొన్ని జిల్లాల్లో ఇంకా జీతాన్ని కూడా వేయని పరిస్థితి. మరి మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని మరి మీడియా సమావేశం ద్వారా, మినీ అంగన్వాడీ టీచర్లని అప్గ్రేడ్ చేసినట్టుగా మొట్టమొదటి సంతకము మరి మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు పెట్టడం జరిగింది. మేము సంతోషించాం. కానీ 3 నెలలు మాత్రమే పెరిగిన వేతనాన్ని వేసి తర్వాత పాత వేతనం ఎందుకు వేశారు? అదేవిధంగా మీరు చెప్పిన మాట ప్రకారమే ప్రతి నెల వేస్తాము అంటే మేము నమ్ముకుంటా వచ్చాం. ఆ మాట కట్టుబడి ఉంటారని చెప్పేసి నమ్మకంతో వేచి చూసాం. కానీ ఇప్పుడు కొత్తగా సర్క్యులర్ ఇచ్చి ఏప్రిల్ నెల నుండే పెరిగిన వేతనం వస్తుందని చెప్పేసి ఏప్రిల్ నెల వేతనం మాత్రమే కొన్ని జిల్లాలు కేవలం 7-8 జిల్లాలకు మాత్రమే 13,650 రూపాయలు వేసి మిగతా జిల్లాలకు ఇంకా వేయని పరిస్థితి. పెండింగ్ లో ఉన్న వేతనాలు అడిగితే దాని మీద ఎలాంటి స్పష్టత లేకపోవడం, ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఆ 12 నెలల జీతాలు మర్చిపోండి, మీకు ఆల్రెడీ ఏప్రిల్ నుంచే వస్తుంది అని చెప్పి సర్క్యులర్ చూపిస్తా ఉన్నారు. ఒక మినీ అంగన్వాడీ టీచర్ల మీద ఎన్నిసార్లు ఇస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, ఎన్ని జీవోలు ఇస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మొట్టమొదటి సంతకంగా సీతక్క గారు మరి ఇచ్చినటువంటి లెటరు సంతకంగా మా ఫైల్ మీద పెట్టినటువంటి మీ ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చండి. మరి ఓపెన్ గా మరి మీడియా ద్వారానే మా స్టేట్మెంట్ ఇచ్చారు. మొట్టమొదటి సంతకంగా పెట్టి మినీ అంగన్వాడీ టీచర్లందరినీ మేం చేస్తా ఉన్నాం, హెల్పర్స్ని కూడా ఇస్తామున్నాం అని చెప్పేసి మరి స్పష్టంగా ఆ రోజు చెప్పడం జరిగింది సీతక్క గారు. మేము చాలా సంతోషించాం. మీరు కష్టం విలువ తెలిసిన వ్యక్తి, మరి మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పేసి మేము గట్టిగా నమ్మాం. ఎందుకంటే ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, కష్టాల విలువలో తెలిసినటువంటి వ్యక్తి మా మహిళల గురించి ఆలోచించారు, మాకు చాలా హెల్ప్ చేశారని చెప్పేసి చాలా గర్వంగా ఫీల్ అయ్యాం, చాలా సంతోషంగా ఫీల్ అయ్యాం. అంతలోనే అడియాసలు చేసినట్టుగా 3 నెలలు మాత్రమే వేతనాలు ఇచ్చి ఇన్ని నెలలు కూడా పెండింగ్ పెట్టడం పట్ల చాలా చిన్న చిన్న జీతాలు తీసుకుంటూ ఉండేవాళ్ళమండి. 7,800 రూపాయలతోటి ఇన్ని రోజులు కష్టపడుతూ వెట్టి చాకరీ చేస్తూ ఏ రోజైనా గుర్తిస్తామని చెప్పేసి ఎంతో నమ్మకంగా ఉన్నాము. ఒక్కరోజు ఒక రాత్రికి రాత్రే మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీగా మార్చలేదండి. ఎన్నో సంవత్సరాల కష్టం ఉంది అందులో, ఎన్నో అవమానాలు పడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో అణచివేతకు గురయ్యాం, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న తర్వాతకే ఈ రోజు మినీ అంగన్వాడీలన్నీ మెయిన్ అంగన్వాడీగా మారాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మంత్రి సీతక్క గారికి, ప్రభుత్వానికి మరి ఒక్కసారి విన్నవించుకుంటా ఉన్నాం, ఇప్పటికైనా పెండింగ్లో ఏదైతే 12 నెలల వేతనాలు ఉన్నాయో మా ఖాతాలో జమ చేయవలసిందిగా, అదేవిధంగా మీరిచ్చిన మాట ప్రకారం ఏదైతే హెల్పర్స్ని మరి ఎలాంటి షరతులు లేకుండా 3,989 కేంద్రాలకు మరి హెల్పర్స్ని ఇస్తామని చెప్పారు, హెల్పర్స్ని త్వరగా నియమించవలసిందిగా, అదేవిధంగా గ్రామాల్లోకి వెళ్తే మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీగా ఎప్పుడైతే చేస్తామని చెప్పేసి తొలి సంతకంగా మీరు అనౌన్స్ చేశారో ఆ రోజు నుండి గ్రామాలలో చాలా వరకు కూడా మా మీద ప్రెజర్స్ మొదలయ్యాయి. ఎందుకంటే ఒక ఉద్యోగ భద్రత లేని వాళ్ళం మేము. ఒక ఉద్యోగ భద్రత లేకపోవడం వల్ల గ్రామాలలో అంగన్వాడీస్ అంటేనే ఒక చులకన భావన అయిపోయింది. అలాంటిది పొలిటికల్గా కానీ ఇంకేదైనా కానీ అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీని తీసేస్తే మేమే ఉండొచ్చు కదా అనే ఉద్దేశంతో కూడా మరి అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీల మీద మరి ఒత్తిడి అయిపోయింది. ప్రభుత్వం అధికారులతో ఒత్తిడి అయిపోయింది, గ్రామస్తులతో ఒత్తిడి అయిపోయి ఒక ఉద్యోగ భద్రత లేని ఒక 3 మెమోలు ఇస్తే అంగన్వాడీ టీచర్లను తీసేయొచ్చు అనే విధంగా కూడా మరి ఒక ఇన్ని సంవత్సరాలు ఒక 7,000 రూపాయలకు జీతం చేస్తూ 7,800 రూపాయలు జీతం చేస్తూ ఉద్యోగ భద్రత లేదు, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, ఒక ఇన్సూరెన్స్ లేదు, మా జీవితాలకు ఒక గ్యారంటీ లేదు, మా ఉద్యోగాలకు ఒక గ్యారంటీ లేదు. దయచేసి ఇలాంటివి ఏదైతే మీరు హామీలు ఇచ్చారో త్వరగా అవి అమలు చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉదాహరణకు చెప్పాలంటే మరి ఆ సహోదరి మరి నిజామాబాద్ చెందినటువంటి సుజాత, మరి కనీసము తను హ్యాండిక్యాప్డ్, మరి కనీసం ఆ వికలాంగుల పెన్షన్ కూడా తనకి రాని పరిస్థితి అండి. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు ఏవి కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులకు వర్తించట్లేదు. వచ్చేటటువంటి చిన్న జీతం, ఆ చిన్న జీతానికి కూడా ఇచ్చేటటువంటి ప్రభుత్వ పథకాలు ఏవి కూడా అమలు చేయట్లేదు. ఎలా నష్టపోతున్నామంటే చాలా చాలా నష్టపోతా ఉన్నాం. కనీసం ఒక ఒంటరి మహిళ ఉంటే తనకు కూడా మరి పింఛన్ లేని పరిస్థితి. ఎన్నో విధాలుగా అవమానాలు పడతా ఉన్నాం, అణిచివేతకు గురైతా ఉన్నాం, మరి చాలా చాలా జీతాలతో ఎన్నో కష్టాలు అనుభవిస్తా ఉన్నాం. దయచేసి అంగన్వాడీ ఉద్యోగస్తుల పట్ల వివక్ష వీడండి. అంగన్వాడీ ఉద్యోగస్తులకు ఏదైతే హామీలు ఇచ్చారో దయచేసి నెరవేర్చవలసిందిగా, అప్గ్రేడ్ అయినటువంటి అంగన్వాడీలకు దయచేసి పెండింగ్ వేతనాల్ని అమలు చేసి మరి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మాకు హెల్పర్స్ని నియమించవలసిందిగా మేము ఈ సభ పరంగా, ఈ వేదిక పరంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిఫరెన్స్ మెయిన్ అంగన్వాడీ టీచర్లో ఒక టీచర్ ఒక హెల్పర్ ఉంటారు. అయితే అవి ఫస్ట్ నుంచి కూడా రన్ అవుతున్నాయి. కానీ 2007లో మారుమూల ప్రాంతాలు, తండాలు, గ్రామాలు, గూడాలలో న్యూట్రిషన్ ఫుడ్ అందించడం కోసం మినీ అంగన్వాడీ కేంద్రాలు నియమించారు. అప్పుడు కేవలం ఒక గంట మాత్రమే మరి పోషకాహారం అందించి మరి పని చూసుకునే వాళ్ళం. అప్పుడున్నటువంటి మరి ఆ చిన్న సమయానికి కాబట్టి మేము ఆ జీతానికి ఒప్పుకొని వచ్చాం. కానీ ఉంటా ఉంటే సమయపాలన పెంచారు, విధి విధానాలు పెంచారు, కానీ మా జీతాలలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. నిజంగా చెప్పాలంటే మా శ్రమకు తగ్గ వేతనము 13,650 రూపాయలు కూడా కాదండి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తే అసలు అంగన్వాడీలకి ఒక గొప్ప న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఎలాంటి భద్రత లేకుండా ఇంత కష్టపడి కరోనా సమయంలో కూడా మరి ప్రాణాలకు తెగించి కూడా మేము సేవలు అందించాం. కానీ ఈ రోజు మా జీవితాలకే భద్రత లేకుండా పోతుంది. కాబట్టి మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గతంలో 7,800 రూపాయలు మాత్రమే ఇచ్చారండి. కానీ పెంచిన జీతము 13,650 రూపాయలు మరి ఒక 3 నెలలు మాత్రమే ఇచ్చారు. మరి కంటిన్యూస్గా ఇప్పుడు 12 నెలల నుంచి కూడా పాత జీతం 7,800 రూపాయలమే జమ అవుతా ఉంది. ఏంటండి కొత్త సర్క్యులర్ వచ్చేసి అప్గ్రేడ్ చేస్తున్న సర్క్యులర్ వచ్చేసి జనవరి 1, 2024 అప్పటి నుంచి అప్గ్రేడ్ చేస్తున్నట్టుగా సింగిల్ ఎవరిది వాళ్ళకి ఆర్డర్ కాపీస్ కూడా ఇచ్చారండి. ప్రతి అంగన్వాడీ టీచర్కి అప్గ్రేడ్ చేస్తూ ఈ ఆర్డర్ కాపీస్ కూడా ఇచ్చారు. ఈ ఆర్డర్స్ ప్రతి టీచర్కి కూడా ఇచ్చారు. 1-1-2024 నుంచి మినీ అంగన్వాడీ టీచర్లు అందరూ అప్గ్రేడ్ అయ్యారు. 13,650 రూపాయలు వస్తుందని చెప్పేసి క్లియర్గా మాకు ఆర్డర్స్ ఇచ్చారు. ఇది మాకు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ప్రతి టీచర్కి కూడా ఇచ్చారు. ఏది జనవరి 2024.
ఏ పథకాలు వర్తించట్లేవండి. ఉదాహరణకు ఆ సోదరిని తీసుకోండి, ఒక్కసారి తనని చూడండి. తను అసలు చాలా, తనని కూడా ఎంతో మరి చేస్తున్నా కూడా తనకు కూడా ఎలాంటిది లేదండి. కనీసం ఇందిరమ్మ ఇండ్లు వచ్చినా కానీ ఏది కూడా ప్రభుత్వ పథకాలు ఏది వచ్చినా కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వకుండా ఆపిన సందర్భాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే మీ ఊర్లో మీ కుటుంబంలో ఒక టీచర్ ఉంది కదా, ప్రభుత్వ ఉద్యోగులు అనుకుంటున్నారండి మమ్మల్ని, కానీ ప్రభుత్వ ఉద్యోగులకి ఇంకా గుర్తించలేదు మమ్మల్ని. నా పేరు అంటున్నారా? ఇవ్వమంటారా? Okay okay. ఈరోజు రాష్ట్ర కమిటీ తోటి ఈ సమావేశం నిర్వహించడం జరిగిందండి. రాష్ట్ర కమిటీగా మరి రాష్ట్ర అధ్యక్షురాలు ఆడెపు వరలక్ష్మి, మరి జనరల్ సెక్రటరీ వచ్చేసి కొయ్యేటి రేణుక, మరి రాష్ట్ర కమిటీ సభ్యులు రమణ, శ్రీలత, మల్లిక, ఝాన్సీ, లక్ష్మి, సుజాత, లక్ష్మీబాయ్, రమాదేవి, ఇంకా కొమరమ్మ, శివమ్మ అండి, శివమ్మ, లక్ష్మీబాయి, ఝాన్సీ వేరు, లక్ష్మీబాయి వేరండి.